హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to A J K Collections. Today collection కూడా చూడండి, ప్యూర్ కాటన్ శారీస్తో వచ్చేసామండి. ఇవన్నీ కూడా టెన్ పట్టి శారీస్ మీద ఇక్కత్ ప్యాటర్న్లో వస్తున్నాయండి. ఎక్సలెంట్ క్వాలిటీగా ఉంటాయి ఈ శారీస్ అనేవి. నేను మీకు జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను ఫ్యాబ్రిక్ అనేది ఎంత బాగుంటుందో. ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇదిగోండి, ఇది మొత్తం కూడా ఓవరాల్ శారీ ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటుందండి. ఈ శారీ యొక్క పళ్ళు పాటు చూద్దాము, ఎంత బాగుందో చూడండి. పళ్ళు పాట అయితే మాత్రం వైట్ కలర్ మీద పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద జరీ పట్టీల్లాగా వస్తున్నాయండి. సూపర్బ్ అండి. ఈ శారీ యొక్క బ్లౌజ్ పార్ట్ ఇప్పుడు చూద్దాం మనం. వైట్ కలర్ మీద గ్రీన్ కలర్ లైన్స్తో ఇక్కత్ ప్యాటర్న్తో వచ్చిందండి బ్లౌజ్ పార్ట్. శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. Summer special pure cotton saris. ఈ శారీస్ యొక్క cost only four fifty rupees plus shipping అండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి చూడండి, మనకి గోల్డెన్ షేడ్లో వస్తుంది, బ్రౌన్ కలర్ షేడ్ అండి. వైట్ ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే మాత్రం మనం ఇప్పుడు చూద్దాము. వైట్ కలర్ మీద సేమ్ శారీ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్లోనే ప్రింట్ అనేది వస్తుందండి. ఇదిగోండి, చాలా బాగుంది కదండి. నెక్స్ట్ కలర్ డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద మనకి వైట్ ఇక్కత్ అండి. నేను ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అలాగే ఉంటాయండి. ఈ శారీకి ఒక బ్లౌజ్ పార్ట్ ఇదిగోండి ఇలా ఉంటుంది. మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్, ఆరెంజ్ కలర్ మీద టెన్ పట్టీస్ వస్తాయండి. జరీ ప్యాటర్న్ వైట్ కలర్ మీద ఇక్కత్ టైప్లో వస్తుందండి. అంచు వచ్చేటప్పటికి చిన్న కడ్డీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి వైట్ మీద ఆరెంజ్ కలర్లో వస్తుందండి. ఇక్కత్ ప్యాటర్న్ చాలా బాగుందండి. ఈ డిజైన్లో లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ మీద వైట్ కలర్ చాలా బాగుందండి. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ శారీస్ యొక్క cost only four fifty rupees plus shipping అండి. ప్యూర్ కాటన్ శారీస్లో మరొక డిజైన్ అండి. డిజైన్కి నేను ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ కలర్ వచ్చేటప్పటికి మనకి స్మితా కలర్ మీద నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. టెన్ పట్టి శారీస్ అండి. జరీ ప్యాటర్న్ కూడా మనకి ఎంత బాగా కనబడుతుందో చూడండి. నేను మీకు ఇప్పుడు చూపించేదంతా పళ్ళు పాట అండి. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి షిబోరి ప్యాటర్న్ అండి. మిడిల్లో వచ్చేటప్పటికి కొంచెం అంచులో శారీ ఓవరాల్ కూడా ఇలాగే ఉంటుంది మనకి. ఈ శారీ యొక్క బ్లౌజ్ వచ్చేటప్పటికి పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్లో వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే మాత్రం వావ్ సూపర్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ మీద పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్లో అంచు పాటు వస్తుందండి. మిడిల్ వచ్చేటప్పటికి వైట్ షిబోరి డిజైన్ వస్తుంది. ఈ శారీ యొక్క బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి అంచు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్లో వస్తుందండి. బ్లౌజ్ ఇప్పుడు మనం చూద్దాము. ఇదిగోండి ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్కి నావీ బ్లూ కలర్లో అంచు ఇచ్చారండి. చూడండి ఈ శారీ యొక్క బ్లౌజ్ పార్ట్ చూద్దాం మనం ఇప్పుడు. అంచు నావీ బ్లూ కలర్ కదండి, బ్లౌజ్ కూడా అంచులా వస్తుంది చూడండి. ఈ శారీస్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సీఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేయాలి. గూగుల్ పే are PhonePe అండి.
ఈ కాటన్ శారీస్లోనే నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ మోడల్కి వచ్చేటప్పటికి ఇందాక నేను ప్లెయిన్ చూపించాను కదా టెన్ పట్టి శారీస్లో, దీంట్లో వచ్చేటప్పటికి ప్లెయిన్తో పాటు మనకి మిడిల్లో బాందిని డిజైన్ ఇచ్చారండి. స్మాల్ బాందిని అండ్ బిగ్ బాందిని అండి. ఇది ఒక మోడల్. వీటిలో కూడా మనకి సెట్ వైజ్ కలర్స్ ఉంటాయండి. ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ శారీ కలర్ అయితే మ్యాంగో ఎల్లో కలర్కి యాష్ కలర్ అండి. అంచు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా మనకి అదే రంగులో వస్తుంది. ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది పళ్ళు పార్ట్. నెక్స్ట్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి వైలెట్ కలర్ కాంబినేషన్ మీద మనకి ఇంగ్లీష్ కలర్ అంటారు కదండి, ఆ కలర్ అంచు పార్ట్ అయితే వచ్చింది. ఈ శారీ యొక్క బ్లౌజ్ పార్ట్ ఇప్పుడు మనం చూద్దామండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే మాత్రం ఎంత బాగుందో చూడండి. బాందిని డిజైన్లో ఇచ్చారండి. ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఒక్క నిమిషం ఉండు.
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కలర్ వచ్చేటప్పటికి మనకి గ్రీన్ షేడ్లోనే సపరేట్గా ఉందండి. అంచు కలర్ అయితే మాత్రం యాష్ కలర్లో ఉంది. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి అంచు కలర్లోనే వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ కలర్ డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి పర్పుల్ షేడ్కి మనకి అంచు కలర్ కూడా యాష్ కలరే వచ్చిందండి. వీటన్నిటికీ కలర్స్ మాత్రం శారీ కలర్స్ డిఫరెంట్గా వచ్చినాయి. బ్లౌజులు మాత్రం సేమ్ అండి, యాష్ కలర్లోనే వస్తున్నాయి. ఇదిగోండి ఈ మోడల్లో లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి బ్రిక్ రెడ్ కలర్ కాంబినేషన్కి యాష్ కలర్లో వచ్చిందండి అంచు పార్ట్. ఈ శారీ యొక్క పిక్స్ కావాలంటే మాత్రం మా గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, దాంట్లో జాయిన్ అవ్వండి. కాటన్ శారీస్లో మరొక మోడల్ అండి. శారీ ఓవరాల్ కూడా మనకి ప్లెయిన్ వస్తుందండి. అంచు పార్ట్లో బాందిని డిజైన్ వస్తుందండి. ఈ శారీ స్పెషల్స్ అనేవి ఇలాగే ఉంటాయండి. ఒక్క అంచులో మాత్రమే కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయండి. ఈ శారీస్ కలర్స్ మొత్తం కూడా మనకి శారీ ఓవరాల్ కోఫ్టీ కలరే వస్తుందండి. అంచు ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్లోనే బ్లౌజ్ ప్యాటర్న్ కూడా వస్తుందండి. ఇవన్నీ కూడా టెన్ పార్టీ శారీస్. ఇదిగోండి ఈ కలర్ శారీకి వచ్చేటప్పటికి అంచు స్మితా కలర్ ఇచ్చారండి. స్మితా కలర్ మీద మనకి బాందిని డిజైన్ ఇచ్చారు. ఇదిగోండి అంచు కూడా ఎక్సలెంట్గా ఉందండి. నేను హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. బిస్కెట్ కలర్ కాంబినేషన్కి రెడ్ కలర్లో అంచు పార్ట్ అయితే ఇచ్చారండి. ఈ శారీ యొక్క బ్లౌజ్ పార్ట్ ఇదిగోండి ఇలా ఇస్తారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. నేను చెప్పాను కదా అన్ని శారీ కూడా ఇదే కలర్ వస్తుంది, ఒక అంచు మాత్రమే డిఫరెంట్గా వస్తుంది. దీనికి వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ ఇచ్చారండి. ఈ శారీస్ యొక్క కాస్ట్ ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఈ ప్యూర్ కాటన్ శారీస్లోనే మరొక డిజైన్ అండి. ఇది వచ్చేటప్పటికి శారీ ఓవరాల్ కూడా మనకి టెన్ పట్టి వస్తుంది. దాంతోపాటు షిబోరి ప్యాటర్న్ వస్తుందండి. కంటిన్యూగా pink and and white colour కాంబినేషన్లో ఇచ్చారు. చూడండి షిబోరి ప్యాటర్న్ ఎంత బాగుందో. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పాట అండి. వావ్, సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే మాత్రం ఇదిగోండి సేమ్ సేమ్ కలర్ అండి. చాలా బాగుందండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇప్పుడు నేను మీకు ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అదే ప్యాటర్న్లో వస్తాయండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇదిగోండి ఇప్పటికే మనకి లైట్ కనకాంబరం షేడ్ మీద ఇచ్చారండి. చూడండి మీరు ఫోటో పంపించేటప్పుడు కూడా మాకు ఇలా బ్లౌజ్తో పాటు పంపించారంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి. ఈ శారీస్ యొక్క cost only four fifty rupees plus shipping అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో కలుద్దామండి. Thank you for watching video అండి.